గాజాతో పాటు లెబనాన్లో మిలిటెంట్ల ఏరివేసేందుకు చేస్తున్న పోరాటానికి సహకరించకూడదన్న ఫ్రాన్స్, పశ్చిమ దేశాల నిర్ణయంపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మండిపడ్డారు. గాజాలో కాల్పుల విరమణకు అంగీకరించనందున ఇజ్రాయెల్కు ఆయుధ విక్రయాలు నిలిపివేయాలని ఫ్రాన్స్ నిర్ణయం తీసుకుందని ఈ పరిణామాలను నెతన్యాహు తీవ్రంగా ఆక్షేపించారు. హమాస్పై దాడులకు ఏడాది అయిన నేపథ్యంలో నెతన్యాహు మాట్లాడారు. ఇరాన్ నేతృత్వంలోని అరాచక శక్తులతో పోరాటం చేస్తున్నందున ప్రపంచమంతా ఇజ్రాయెల్కు మద్దతుగా నిలవాలని కోరారు. కానీ ఫ్రాన్స్తో పాటు ఇతర పాశ్చాత్య దేశాలు ఇజ్రాయెల్కు ఆయుధ సరఫరాపై ఆంక్షలు విధించడం సిగ్గుచేటన్నారు. ఇరాన్, హెజ్బొల్లా, హమాస్, హౌతీలకు ఆయుధ నిషేధం విధిస్తుందా అని నెతన్యాహు ప్రశ్నించారు. అక్టోబర్ 7 నాటి దాడుల్లో వేల మంది ఇజ్రాయేలు మరణించారని చెప్పారు. అందుకే గాజా, లెబనాన్లో పోరాటం చేస్తున్నట్లు నెతన్యాహు తెలిపారు. అక్టోబర్ 7 నాటి దాడి కంటే పెద్ద మరణకాండను ఉత్తర సరిహద్దుల్లో హెజ్బొల్లా కుట్ర చేసినట్లు చెప్పారు. పాశ్చాత్య దేశాలు మద్దతుగా నిలిచినా నిలవకపోయినా యుద్ధంలో గెలిచే వరకు ఇజ్రాయెల్ పోరాటం చేస్తోందని నెతన్యాహు ఓ వీడియోలో పేర్కొన్నారు.